పరిచయము. క్రొత్త నిబంధన యేసుక్రీస్తు జీవితం యొక్క నాలుగు వివరణలతో ఆరంభం కావడం సరియైనదిగా ఉంది. ఈ వివరణలు దేవుని కుమారుని గూర్చిన శుభవార్తను, లోకంలో ఆయన జీవితాన్ని, మానవాళి పాపాల కోసం శిలువపై ఆయన మరణించడాన్ని గురించి చెబుతున్నాయి. ఈ వ్యక్తిని ఆవరించి యున్న సత్యాల పట్ల మొదటి మూడు సువార్తలు ఒకే విధమైన దృక్పథాన్ని కలిగుంటే, నాల్గవ సువార్త మాత్రం తన వ్యక్తీకరణలో విలక్షణంగా ఉంది. యేసుక్రీస్తును గురించి ఒకే విధమైన భావాన్ని కలిగున్నందువలన క్రొత్త నిబంధనలో ఉన్న మొదటి ఈ మూడు పుస్తకాల్ని సినాప్టిక్ సువార్తలని పిలుస్తారు. సినాప్టిక్ సమస్య. ఒకటి. సినాప్టిక్ అని ప్రస్తావింపబడిన సమస్య సిన్ మరియు ఒప్సెన్ఫాయ్ అనే రెండు పదాలతో ఏర్పడిన సినాప్టికోస్ అనే గ్రీకు విశేషణం నుండి వచ్చింది. వీటి భావం కలిపిచూడడం లేక కలిసి ఉండడం అనే అర్థాన్నిస్తుంది. మత్తయి, మార్కు, లూకా సువార్తలకు నిర్దిష్టమైన ఉద్దేశ్యాలున్నా అవి యేసుక్రీస్తు జీవితాన్ని ఒకే విధంగా దృష్టించాయి. అయినప్పటికీ సువార్త వ్యాఖ్యానాలలో గల కొన్ని వ్యత్యాసాలను కూడా లెక్కలోనికి తీసుకోవాలి. ఈ పోలికలు, భేదాలు సువార్తల ఆధారాల్ని గురించి ప్రశ్నను లేవనెత్తుతూ సేనాప్టిక్ సమస్యను వాస్తవం చేస్తున్నాయి. సాంప్రదాయిక విశ్వాసాలననుసరించే పండితులెందరో సువార్త రచయితలు వివిధ ఆధారాలను ఉపయోగించుకున్నట్టు గుర్తించారు. ఉదాహరణకు మత్తయి, లూకా సువార్తల రెండింటిలోనూ ఉన్న వంశావళి సమాచారం మందిరంలోనున్న వ్రాతపూర్వక లేదా నోటిమాటగా వచ్చిన సాంప్రదాయం నుండి వచ్చి ఉండొచ్చు. లూకా తన సువార్త ఆరంభంలోనే లూకా ఒకటి అధ్యాయము ఒకటి వచనం యేసు ప్రభువు గురించిన సత్యాలను ఎంతోమంది రాసి ఉంచారని తెలియజేశాడు. ఇది మనకు లూకా వ్రాత రూపంలోనున్న అనేక వివరణల నుండి సమాచారాన్ని తీసుకుని ఉండొచ్చునని అర్థమయ్యేలా చేస్తుంది. వేర్వేరు రచయితలు వివిధ రకాల ఆధారాల్ని తమ వాస్తవ విషయ వివరణకు ఉపయోగించుకున్నారనేది అధికారికంగా బలపరచబడిన తుది నిర్ణయం. అయినప్పటికీ ఆధారాల గురించి మాట్లాడినప్పుడు పండితులైన విమర్శకులు అనుకునేది ఇది కాదు. ఎంతోమంది విమర్శక పండితులు, రచయితలు ఆధారాలను వారి స్వంత వివరణలను ముందుకు తేవడానికి నిపుణత గల సంపాదకులచే కలిపి కూర్చబడిన విస్తృతమైన వ్రాతలుగా భావిస్తున్నారు. ఈ ముగింపు ఈ ఆధారాల గురించి ఎన్నో స్పష్టమైన వివరణల నివ్వడానికి నాంది పలికింది. అరివాంగెలియం సిద్ధాంతము. కొందరు పండితులు బైబిలు సంబంధితులైన సంపాదకులు వారి వివరణలను కూర్చుతున్నప్పుడు ప్రస్తుతం కనిపించకుండా పోయిన జర్మన్ భాషలో అరినాంగెలియం అని పిలువబడే ఒక వాస్తవమైన సువార్త ఆధారంగా ఉందనే నిశ్చయానికొచ్చారు. ఏ పండితుడు అరివాంగెలియం అని పిలువబడే అవకాశమున్న సాక్ష్యాధారాల సమాచారాన్ని చూపించలేకపోయాడు. అంతేకాక అటువంటి వివరణ పోలికలకే లెక్క చెబుతుంది కాని అదెంతమాత్రం ఒకే విధమైన సంఘటనలకు చెందిన సువార్త ఉదంతాల మధ్య గల తేడాను వివరించలేదు. బి. నోటిమాట ద్వారా వచ్చే సాంప్రదాయ సిద్ధాంతం. కొందరు సువార్తలకు గల మౌలిక ఆధారాలు యేసుక్రీస్తును ఆవరించి ఉన్న నోటిమాటల ద్వారా చెప్పే సాక్ష్యాల నుండి, నోటిమాటగా వచ్చిన సాంప్రదాయాల నుండి వచ్చినవేనని నిశ్చయించారు.
సాధారణంగా అటువంటి సాక్ష్యాలలో నాలుగు మెట్లు ఉంటాయి. ఒకటి, జరిగిన సంఘటన. రెండు, సంఘటనను చెప్పడం, తరచుగా అది అందరికీ తెలిసేటంతగా విస్తృతంగా పునరుద్ఘాటింపబడడం. మూడు, సంఘటన, దానిని తిరిగి యథాతథంగా చెప్పేటంతగా స్థిరపడడం. నాలుగు, సంఘటన వివరణలో వ్రాయబడి ఉండడం. ఈ సిద్ధాంతానికి గల అభ్యంతరం అర్ ఇవాంగెలియం సిద్ధాంతం యొక్క అభ్యంతరంతో పోలి ఉంది. ఈ దృక్పథం సువార్త కథల్లోని పోలికలకు వివరణనిస్తుంది, కాని ఇది వ్యత్యాసాలకు వివరణనివ్వడంలో విఫలమైంది. అంతేకాక కళ్లతో సంఘటనలను చూసిన వ్యక్తి నోటిమాట ద్వారా వచ్చే సాంప్రదాయానికి తనను తాను ఎందుకు పరిమితం చేసుకుంటాడు? సి the documentary theory, వ్రాత లేక ముద్రిత రూపంలో ఉన్న అధికార పత సమాచార సిద్ధాంతం. నేడు ప్రసిద్ధికెక్కిన అభిప్రాయం బైబిలుకు సంబంధించిన సంపాదకులు తమ వివరణలను గ్రంథస్థం చేయడానికి లేదా కూర్చడానికి వివిధ రకాలైన వ్రాయబడిన ఆధారాలనుపయోగించుకున్నారని. ఈ వ్రాయబడిన వివరణ మార్కు సువార్త ఈ సువార్తకు ఈ స్థానాన్నివ్వడానికి గల ప్రధాన కారణం మార్కు సువార్తలో కేవలం ఏడు శాతం మాత్రమే ప్రత్యేకమైనది, మిగిలిన తొంభై మూడు శాతం మత్తయి, లూకా సువార్తల్లో కూడా కనిపిస్తుంది. రెండు, మార్కు సువార్తకు అదనంగా మౌలికంగా విస్తృతంగా సంభాషించబడిన వ్యాసాలు గల సమాచార అధికారపత్రం ఉంది. దీనిని ఆధారం అని అర్థాన్నిచ్చే జర్మను పదమైన క్వెల్లి ని సంక్షిప్తపరచిన క్యూ గా పిలుస్తారు. మత్తయి, లూకా సువార్తల్లో సాధారణంగా ఉన్న ఇంచుమించు రెండు వందలు వచనాలు మార్చులో కనబడకపోయినా అవి క్యూ నుండి వచ్చి ఉండొచ్చు. మూడు, సంపాదకులు కనీసం రెండు ఇతరమైన ఆధారాల్ని ఉపయోగించారు. వీటిలో ఒక ఆధారం మార్కు లూకా సువార్తల్లో కనుగొనబడని వచనాల్ని మత్తయిలో ప్రతిబింబిస్తుంది. ఇతర ఆధారం మత్తయిలో గాని మార్కులో గాని కనుగొనబడని వచనాల్ని లూకాలో ప్రతిబింబిస్తుంది. ఈ సిద్ధాంతాన్ని అది ఆధారపడే క్రమాన్ని బట్టి క్రింది విధమైన చిత్రపటంగా చేయొచ్చు. ఈ సిద్ధాంతానికి చాలా సమస్యలున్నాయి. మొదటిగా దీనికి సాంప్రదాయంతో సమస్య ఉంది. సాంప్రదాయిక విశ్వాసాలననుసరించే పండితులు సాధారణంగా మత్తయి సువార్తను వ్రాయబడిన సువార్తల్లో మొదటిగా నిలుపుతారు. సాంప్రదాయ సనాతన పండితులందరూ దీని సంగీకరించకపోయినా ఈ సాంప్రదాయానికి దాని వెనుక కొంత విలువ ఉంది. దీనిని కేవలం సాంప్రదాయం అని కొట్టివేయలేం, ఎందుకంటే కొన్నిసార్లు సాంప్రదాయం సరియైనదిగా ఉంటుంది. రెండవదిగా ఈ సిద్ధాంతం మత్తయి లేక లూకా సువార్తల్లో ప్రస్తావించని వ్యాఖ్యానం అడపాదడపా మార్కు వ్యాఖ్యానించాడనే సత్యానికి వివరణ ఇవ్వలేదు. మార్కు కోడి రెండవసారి కూసిందని వ్రాశాడు. మార్కు పద్నాలుగవ అధ్యాయము డెబ్బై రెండవ వచనం. కాని ఈ సత్యాన్ని మత్తయిగాని లూకా కాని చేర్చలేదు. మూడవదిగా ఇంచుమించు క్రీడ్స అరవై ఏడు నుంచి అరవై ఎనిమిది వరకులో పేతురు మరణించిన తర్వాత మార్కు సువార్త మొదటి సువార్తగా వ్రాయబడి ఉంటే అప్పుడు మత్తయి, లూకా సువార్తలు బహుశా క్రీస డెబ్బెలో యెరూషలేము పాడైన తర్వాత వ్రాయబడి ఉండవచ్చు.
అప్పుడు ఒకరు మత్తయి ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలోని ప్రభుని మాటలకు లేదా లూకా ఇరవై ఒక్క ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవైవ వచనం ఇరవై నాలుగవ వచనం వరకులో లూకా ప్రకటించిన దానికి తగిన ముగింపుగా ఆ నాశనాన్ని ప్రస్తావించి ఉండవచ్చు. అయినా వారిద్దరిలో ఏ ఒక్కరూ ఆ సంఘటనను ప్రస్తావించలేదు. నాల్గవదిగా, క్యూ ఉనికిని గూర్చిన ఊహాగానాలన్నీ గొప్ప సమస్యగా ఉన్నాయి. అటువంటి ముద్రితపత్రముంటే దాని గురించి మత్తయి, లూకా ఎంతో ఉన్నతమైనదని ఎంచితే వారు దాని నుండి విస్తృతంగా యథాతథంగా చెప్పేవారు. సంఘం కూడా దానిని ఉన్నతంగా ఎంచి ఎందుకు భద్రపరచలేదు? ది రూపవిమర్శ సిద్ధాంతం, the form critical సిద్ధాంతము. విస్తృతంగా వ్యాప్తిలోనున్న ఈ సిద్ధాంతం అధికారపత్ర సిద్ధాంతాన్ని తాత్కాలికంగా వాస్తవమని అనుకుంటుంది, కాని దానిని అది మరొక అడుగు ముందుకు తీసుకెళ్తుంది. సువార్త వివరణలు గ్రంథస్థం చేయబడినప్పుడు గొప్ప సంఖ్యలో సమాచార అధికార పత్రాలున్నాయి. కేవలం నాలుగు సమాచార అధికార పత్రాలే కాదు, మత్తయి, మార్కు, లూకా మరియు క్యూ పా అని పిలువబడే ఈ అధికారపత్రాలకు అర్థాన్ని చెప్పేవారు నేడు వాటిని కనుగొనడానికి, వర్గీకరించడానికి వెదకుతున్నారు. అంతేకాదు, పార్ట్స్ వెనక్కి వెళ్లి వాటి ద్వారా మొదటి శతాబ్దపు సంఘం ఖచ్చితంగా ఏమి చెప్పాలని వెదుకుతుందో కనుగొనడానికి వెళ్తున్నారు. ఫార్మ్స్లోని అక్షరానుసారమైన సత్యాలు వాటంతటవే సరిపోవు. సత్యమనేది సామాన్యార్థపు కథ వెనుకకు వెళ్లడం ద్వారా కనుగొనబడుతుంది. సంఘం యేసుక్రీస్తు చుట్టూ నిర్మించిన కథలలోని సత్యాలు అసత్యాలుగా లెక్కింపబడ్డాయి. అసత్యాలను కొట్టివేయడం ద్వారా లేక పురాణగాథల అధ్యయనాన్ని తొలగించడం ద్వారా యేసును గూర్చిన సత్యపు మొలకలు కనుగొనబడ్డాయి. ఈ సిద్ధాంతం వ్యాప్తిలోనున్నదైనా దీనికి కొన్ని తీవ్రమైన సమస్యలున్నాయి. ఫార్మ్స్ ని సరియైన వర్గాలుగా విభజించడం నిజంగా అసాధ్యం. వర్గీకరణలను అర్థాన్ని చెప్పే ఇద్దరైనా ఏకీభవిస్తారా అనేది సందేహాస్పదం. ఇంకా ఎక్కువగా ఈ సిద్ధాంతం మొదటి శతాబ్దపు సంఘం ఈ కథలన్నిటినీ అవి ఎలా ఉన్నాయో అలాగే చెప్పేలు చేసింది. కాని ఈ దృక్పథం సంఘం అలా చేయడానికి కారణమేమిటో తగినంతగా ఎన్నడూ వివరించలేదు. మరో మాటలో చెప్పాలంటే, ఈ సిద్ధాంతం యేసు క్రీస్తు సజీవ సాక్ష్యాన్ని, మొదటి శతాబ్దపు విశ్వాసులపై ఆయన జీవితం, మరణం యొక్క నిజమైన ప్రభావాన్ని ఉద్దేశ్యపూర్వకంగా గమనించకుండా ముందుకు పోయింది. ప్రతిపాదించబడిన పరిష్కారం: సువార్త వివరణలలోని పోలికల్ని, భేదాల్ని సమ్మిళిత దృష్టి ద్వారా పరిష్కరింపవచ్చు. మొదటిగా, మొదటి శతాబ్దపు సువార్త రచయితల దగ్గర వారు గ్రంథస్థం చేసిన సమాచారాన్ని గురించి విస్తారమైన వ్యక్తిగత జ్ఞానం ఉంది. యేసుక్రీస్తు శిష్యులైన మత్తయి, యోహాములు ప్రభువుతో తగినంత సమయాన్ని గడిపినవారు. మార్కు సేకరించిన వివరణలు తన జీవిత చరమాంకంలో ఉన్న సీమోను పేతురు యొక్క ప్రతిబింబాలు కావచ్చు. లూకా పౌలుతో తనకు గల సంబంధం ద్వారా ఎన్నో సత్యాల్ని నేర్చుకుని ఉంటాడు.
ఈ సత్యాలన్నీ నాలుగు సువార్తల వివరణలను వ్రాయడంలో ఉపయోగపడి ఉండొచ్చు. రెండవదిగా, నోటిమాట ద్వారా సమాచారమిచ్చు సాంప్రదాయం ఇమిడి ఉంది. ఉదాహరణకు అప్పట్కా ఇరవై గంటల ముప్పై ఆరు నిమిషాలులోని క్రీస్తు చెప్పిన మాటలు సువార్తల్లో గ్రంథస్థం కాలేదు. ఒకటి కొరింథీ ఏడవ అధ్యాయం పదవ వచనంలో పౌలు ప్రభువు చెప్పిన ఒక వాక్యాన్ని యథాతథంగా చెప్పాడు. పౌలు దీనిని వ్రాసినప్పుడు బహుతా సువార్తల్లో ఏవీ అప్పటికింకా వ్రాయబడి ఉండకపోవచ్చు. మూడవదిగా, వ్రాయబడిన అధికారపూర్వక సమాచార పత్రాలు యేసుక్రీస్తును ఆరంభించినప్పుడు ఈ సత్యాన్ని ప్రారంభంలోనే తెలియజేశాడు. లూకా ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు వరకు అయినప్పటికీ ఈ సత్యాల్లో ఏది కూడా గ్రంథస్థం చేయడానికవసరమైన ఏ తప్పు లేని శక్తిశీలతగల ఉత్తేజభరితమైన యేసుక్రీస్తు జీవితం యొక్క వివరణను ఇవ్వలేవు. నాల్గవదిగా, సినాప్టిక్ సమస్యను పరిష్కరించడంలో సహాయం చేయడానికి మరొక ప్రధాన శక్తిని పొందుపరచవలసి ఉంది. ఆ శక్తి పేరు సువార్త రచయితలు వివరణల్ని గ్రంథస్థం చేసినప్పుడు ప్రేరణను కలిగించే పరిశుద్ధాత్మ యొక్క శక్తిశీలత. ప్రభువు తన శిష్యులకు పరిశుద్ధాత్మ అన్ని విషయాలను బోధించి యేసు చెప్పినదంతా గుర్తుచేస్తాడని వారికి వాగ్దానం చేశాడు. యోహాను పద్నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. రచయిత తన జ్ఞాపకశక్తిని ఉపయోగించుకుంటున్నా నోటిమాటగా వచ్చిన సాంప్రదాయాన్ననుసరించి ఒకరి నుండి ఒకరికి అందచేయబడిన సమాచారాన్నుపయోగించినా లేక అతనికందుబాటులో ఉన్న వ్రాతపూర్వకమైన వివరణలనుపయోగించినా ఈ పరిశుద్ధాత్మ శక్తిశీలత యథార్థమైన హామీనిస్తుంది. ఆధారమేమైనప్పటికీ పరిశుద్ధాత్మ నడిపింపు నమ్మకమైన వాక్యాన్ని స్థిరపరుస్తుంది. ఒక వ్యక్తి ప్రభువును గూర్చి వివిధ రకాల కథలను ఎంతగా అర్థం చేసుకుంటాడో అంత స్పష్టంగా సమస్యలు పరిష్కరించబడతాయి. ఎందుకంటే రచయితలు ఎటువంటి ఆధారాలనుపయోగించినా వారిపై దైవికమైన పర్యవేక్షణ ఉంటుంది. మొదట సువార్తను వ్రాసినవారు. ఒక వ్యక్తి బైబిల్లోని ఒక పుస్తకాన్ని ఎవరు రాశారోననే ప్రశ్నతో వివరణలోనికి వెళితే దానికి రుజువు లేదా నిదర్శనమనేది రెండు విధాలుగా ఉంటుంది. పుస్తకానికి వెలుపలి నిదర్శనం, బాహ్య సంబంధమైన నిదర్శనం మరియు పుస్తకంలోపలి నిదర్శనం, అంతరంగిక నిదర్శనం. బాహ్య సంబంధమైన నిదర్శనం ఆపస్తలుడైన మత్తయి తన పేరుతో ఉన్న సువార్తను తానే వ్రాశాడనే అభిప్రాయాన్ని బలంగా నిలబెట్టేలా చేస్తుంది. ఎంతోమంది ఆదిమసంఘ మతాధికారులు మత్తయిని దాని రచయితగా పేర్కొన్నారు. వారిలో సూడో బర్నబాస్, రోమ్కు చెందిన క్లెమెంట్, పాలికార్ప్, జస్టిన్ మార్టియర్, అలెగ్జాండ్రియాకు చెందిన క్లెమెంట్, తెర్తులియాన్ మరియు ఒరిగెన్ మొదలైనవారున్నారు. ఇంకా వాస్తవ నిరూపణల కోసం Norman L. Geisler and William Enix, A General Introduction to the Bible, Chicago, Moody Press, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, నూట తొంభై మూడవ పేజీ. నిస్సందేహంగా ప్రాముఖ్యత వహించిన అపస్తలులలో మత్తయి ఒకడు కాదు. మొదటి సువార్తను పేతురు, యాకోబు లేక యోహాను వ్రాసి ఉండవచ్చని ఒకరసుకోవచ్చు. కాని విస్తృతమైన సాంప్రదాయాన్ని గురించి మత్తయి వ్రాసిన వివరాలు అతడే ఆ గ్రంథకర్త అని బలంగా సిఫారసు చేస్తున్నాయి. అంతర్గతమైన నిదర్శనం కూడా మొదటి సువార్త గ్రంథకర్త మత్తయి అని బలపరుస్తోంది. ఈ గ్రంథంలో నాణాల గురించి ఇతర మూడు సువార్తలలో లేనన్ని ఎక్కువ సమాచారానికి ఆధారాలున్నాయి. నిజానికి ఈ సువార్తలో క్రొత్త నిబంధనలో వేరే ఎక్కడా కనుగొనలేని వానాలకు సంబంధించిన మూడు పేర్లు పొందుపరచబడ్డాయి. అరషెకెలు మత్తయి పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, ఒక షెకెలు మత్తయి పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడు వచను మరియు తలాంతులు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. మత్తయి వృత్తి సుంకం వసూలు చేయడం గనుక అతడికి నాణాల పట్ల ఆసక్తి ఉంది. అతడు కొన్ని వస్తువుల ఖరీదును కూడా వ్రాశాడు. సుంకపు గుత్తదారుని వృత్తి వ్రాసే సామర్థ్యాన్ని తప్పనిసరి అయ్యేలా చేసి సమాచారాన్ని భద్రపరచుకొనేలా చేస్తుంది. మానవ సంబంధంగా మాట్లాడితే మొదటి సువార్త వంటి పుస్తకాన్ని వ్రాయడానికి మత్తయికి సామర్థ్యముందని స్పష్టమవుతోంది. మత్తయి ఒక్కడే తనను గూర్చి తన సువార్త అంతటా సుంకపు గుత్తదారుడైన మత్తయి అని రాసుకున్నాడు. ఇది అంతటా క్రైస్తవ దీనత్వాన్ని గురించి కూడా చాటి చెబుతోంది. కాని మార్కులూకాలు మత్తయి గురించి మాట్లాడేటప్పుడు అవమానకరమైన ఆ పదాన్ని ఉపయోగించడాన్ని కొనసాగించలేదు. అంతేకాక మత్తయి యేసును వెంబడించడం ప్రారంభించినప్పుడు తన స్నేహితుల్ని భోజనానికి గొప్పవిందు అని పిలిచాడు. లూకా ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. మొదటి సువార్త నుండి వదిలివేయబడినవి కూడా ప్రాముఖ్యత కలిగినవిగా ఉన్నాయి. ఎందుకంటే మత్తయి పరిసయ్యుడు సుంకరి ఉపమానాన్ని లూకా పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం పద్నాలుగవ వచనం తాను అన్యాయంగా తీసుకున్న దానికి నాలుగింతలు తిరిగి చెల్లించిన సుంకపు గుత్తదారుడైన జక్కయ్య కథను లూకా పద్దెనిమిది అధ్యాయం తొమ్మిదవ పద్నాలుగవ వచనం వదిలిపెట్టాడు. మొదటి సువార్తను వ్రాసినవాడు మత్తయి అని అంతరంగిక నిదర్శనం ఎంతో స్పష్టంగా మత్తయి వైపుకే చూపిస్తోంది. మొదటి సువార్త యొక్క మూలభాష. మొదటి సువార్త యొక్క ప్రాత ప్రతులన్నీ గ్రీకు భాషలో ఉంటే కొందరు మత్తయి తన సువార్తను బ్రతో సమానంగా ఉన్న అరామిక్ భాషలో వ్రాశాడని చెబుతున్నారు. బదుగురు వేర్వేరు వ్యక్తులు మత్తయి తన సువార్తను అరామిక్ భాషలో వ్రాశాడని, అనువాదాలు గ్రీసులో జరిగాయని చెప్పారు. పాపియాస్ క్రీస నూట ఎనభై ఐదు నుంచి రెండు వందల యాభై నాలుగు వరకు, ఇటీనియస్ క్రీ స నూట ముప్పై నుంచి రెండు వందల రెండు వరకు, ఒరిగెన్ క్రీ స నూట ఎనభై ఐదు రెండు వందల యాభై నాలుగు, యుసిబియస్ క్రీ స నాల్గవ శతాబ్దం. అయినప్పటికీ వారు మత్తయి వ్రాసిన సువార్త గురించి కాకుండా అతడి ఇతర రచనల్ని గురించి చెప్పేపుండవచ్చు. ఉదాహరణకు సోపియాస్ మత్తయి యేసు చెప్పిన ప్రవర్తనా నియమాలను లోగియా గ్రంథస్థం చేశాడని చెప్పాడు. ఆ ప్రవర్తనా నియమాలు సేయింగ్స్ బహుశా యేసు ప్రభువు పల్కిన రెండవ క్లుప్తీకరించబడిన మాటల వివరణకు సంబంధించినవి. అవి అరామిక్ భాషలో వ్రాయబడి వాటిని అర్థవంతంగా స్వీకరించే యూదుల గుంపుకు పంపబడి ఉండవచ్చు.
ఆ వ్రాతప్రతులు తరువాత పోయాయి, ఎందుకంటే అటువంటి ప్రాత ప్రతులు వేరే ఎక్కడా లేవు. అయినప్పటికీ మొదటి సువార్తను మత్తయి గ్రీసులో వ్రాసి ఉండొచ్చు. అది నేటివరకు సజీవమై నిలచి ఉంది. మత్తయి రాసిన లోగియా ప్రవర్తనా నియమాలు నిలచి ఉండలేదు, కాని అతడి సువార్త మాత్రం నిలచి ఉంది. దీనికి కారణం మత్తయి తదుపరి సువార్త బైబిలికి సంబంధించిన పవిత్ర గ్రంథాల భాగాలు దేవుని వాక్యం దేవుని దేవుని ఆత్మచే ప్రేరేపింపబడి భద్రపరచబడి ఉన్నాయి. మొదటి సువార్త తేదీ. మొదటి సువార్త ఒక ప్రత్యేకింపబడిన సంవత్సరంలో వ్రాయబడిందని ఖచ్చితంగా చెప్పడం అసాధ్యం. సాంప్రదాయక పండితులు వివిధ రకాల తేదీలను సూచించారు. C I Scofield original Scofield reference లైబ్రరీలో క్రీస ముప్పై ఏడు కావచ్చునని తెలిపారు. మత్తయి యెరూషలేము వినాశనాన్ని గురించి ఎటువంటి విషయాలను ప్రస్తావించకపోవడంతో క్రీస డెబ్బె తరువాత తేదీని ఇచ్చే పండితులు చాలా కొద్దిమంది ఉంటారు. అంతేకాక యెరూషలేమును పరిశుద్ధ పట్టణమని మత్తయి నాలుగవ అధ్యాయము ఐదవ వచనం మరియు ఇరవై ఏడవ అధ్యాయం యాభై మూడవ వచనం మత్తయి ఇచ్చిన ఆధారాలు ఆ పట్టణమింకా అస్తిత్వాన్ని కలిగుందని అర్థమయ్యేట్లు చేస్తున్నాయి. కాని సిలువ వేయబడడానికి సంబంధించిన సంఘటనలు మరియు పునరుత్థాన సంఘటనల తరువాత కొంత సమయం గడచిపోయినట్లు కనిపిస్తోంది. మత్తయి ఇరవై ఏడు అధ్యాయము ఏడవ వచనం ఎనిమిదవ వచనం నేటివరకు అనే మాటలతో కొనసాగుతున్న ఒక ఆచారాన్ని దృష్టికి తెస్తున్నాయి. ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం నేటివరకు ఆ పొలము రక్తపాలమనబడుచున్నది. ఈ పదాలు గడచిపోయిన సమయాన్ని అర్థం అయ్యేటట్లు చేస్తున్నాయి. అయినా యూదా మతాచారాలు ఆగిపోయేటంత ఎక్కువ సమయం కాదది. సంఘ సాంప్రదాయం మొదట వ్రాయబడిన సువార్త వివరణ మత్తయిదేనని బలంగా చెబుతుండడం వల్ల అది వ్రాయబడిన తేదీ ఇంచుమించు క్రీస యాభైకి సమీపంలో ఉంటుందని చెప్పడం అందరి అభిప్రాయాల్ని సంతృప్తిపరుస్తుంది. ఇతర వాదనలకు మరియు ప్రత్యామ్నాయ దృక్పథానికి, అంటే మార్కు సువార్తే నాలుగు సువార్తల్లో మొదటిదని చెప్పేవాడనకు మార్కు సువార్తకు పరిచయం అనే శీర్షిక క్రిందున్న ఆధారాలను చూడండి. మొదటి సువార్త వ్రాయడానికి గల సందర్భం. ఈ వివరణను వ్రాయడానికి గల ప్రత్యేక సందర్భం తెలియకపోయినప్పటికీ మత్తయికి తన సువార్తను వ్రాయడానికి కనీసం రెండు కారణాలున్నాయి. మొదటిగా, అతడు అవిశ్వాసులైన యూదులకు యేసే మెస్సియ అని చూపించాలనుకున్నాడు. మత్తయి మెస్సియను కనుగొన్నాడు. ఇతరులు కూడా అదే విధమైన సంబంధంలోనికి రావాలని కోరుకున్నాడు. రెండవదిగా, మత్తయి యూదులైన విశ్వాసుల్ని ప్రోత్సహించడానికి రాశాడు. యేసే నిజంగా మెస్సియా అయితే ఒక భయంకరమైన విషయం జరిగింది. యూదులు తమ రాజైన మెస్సియాను సిలువ వేశారు. ఇప్పుడు వారేమవుతారు? దేవుడు వారితో ఉన్నాడా? ఈ పరిస్థితిలో మత్తయి దగ్గర ప్రోత్సాహాన్నిచ్చే మాట ఉంది. వారి అవిధేతా చర్య ఆ ఇశ్రాయేలు తరంపై తీర్పును తెచ్చేదిగా ఉన్న దేవుడు తన ప్రజలతో ఆ విధంగా లేదు.
ఆయన వాగ్దానం చేసిన రాజ్యం ఆయన ప్రజలతో భవిష్యత్ కాలంలో ఇంకా స్థిరపరచబడవలసినదిగా ఉంది. అయినప్పటికీ ఇంతలోపు విశ్వాసులు వారి లోకమంతటా సంచరిస్తున్నప్పుడు సమస్త జనముల మధ్యలో శిష్యుల్ని తయారు చేయడానికి, ఈ మెస్సీయపై ఒక భిన్నమైన విశ్వాస సందేశానందించడానికి బాధ్యత వహించడానికి బద్ధులై ఉన్నారు. మొదటి సువార్త యొక్క ప్రసిద్ధికెక్కిన కొన్ని స్వభావ లక్షణాలు. ఒకటి మత్తయి గ్రంథం యేసుక్రీస్తు బోధనా పరిచర్యపై ఎక్కువ ప్రాధాన్యతను నిలిపింది. సువార్త వివరణలన్నింటిలో మత్తయి సువార్తలో పెద్ద కాగితాల కట్టలతో కూడిన విస్తృతమైన సమాచారముంది. ఏ ఇతర సువార్తలోనూ యేసును గూర్చిన బోధనా వివరాలు అంతగా లేవు. మత్తయి ఐదు ఐదవ అధ్యాయం ఏడవ వచనం అధ్యాయాలను సాధారణంగా కొండమీది ప్రసంగమని చెబుతారు. పదవ అధ్యాయంలో యేసు తన శిష్యులకు వారు పరిచర్య నిమిత్తం పంపబడుతున్నప్పుడు ఇచ్చిన ఆదేశాలున్నాయి. పదమూడవ అధ్యాయం రాజ్యాన్ని గూర్చిన ఉపమానాలను తెలియజేస్తోంది. ఇరవై మూడవ అధ్యాయంలో యేసు ఇశ్రాయేలు మతనాయకుల్ని కోపంతో నిరసించారు. ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం అధ్యాయాలలో ఒలివతోటలో సంభాషించబడిన యెరూషలేముకు దేశానికి సంబంధించిన భవిష్యత్ సంఘటనలను గూర్చిన వివరణలు విపులంగా ఇవ్వబడ్డాయి. రెండు మత్తయిలో కొన్ని రాతప్రతులు సంఘటనల కాలక్రమంలో కాకుండా వాదనా పద్ధతి క్రమంలో అమర్చబడి ఉన్నాయి. ఉదాహరణకు వంశావళికి సంబంధించిన పట్టికలు మూడు సమానమైన సమూహాలుగా విభజింపబడ్డాయి. సూచక క్రియలన్నీ ఎక్కువ సంఖ్యలో కలిపి ఇవ్వబడ్డాయి. యేసుకు వ్యతిరేకత ఒక భాగంగా ఇవ్వబడింది. మత్తయి ఉద్దేశ్యం సంఘటనల కాలానికి సంబంధించిన క్రమం కన్నా ప్రధాన విషయంపై ఎక్కువగా ఉండడం స్పష్టంగా ఉంది. మూడు మొదటి సువార్త యథాతథమైన పాత నిబంధన వాక్యాల పునరుద్ఘాటనలతో నింపబడి ఉంది. మత్తయి ఇంచుమించు యాభై ప్రత్యక్ష అంశాలను పాత నిబంధన నుండి చేర్చాడు. ఇవి కాకుండా పాత నిబంధన సంఘటనకు సంబంధించిన డెబ్బై ఐదు పరోక్ష ప్రస్తావనలు చేయబడ్డాయి. ఇది నిస్సందేహంగా ఈ పుస్తకం ఏ పాఠకుల కోసం ఉద్దేశించబడిందో అందువలనే జరిగింది. మత్తయి ఈ గ్రంథాన్ని రాసేటప్పుడు అతడి మనసులో ప్రాథమికంగా యూదులు ఉన్నారు. బహుశా వారు పాత నిబంధనకు చెందిన చాలా సత్యాలను సమాచారాలను బట్టి మానసికంగా ప్రభావితులై ఉండొచ్చు. దీనికి తోడు ఈ సువార్త ఇంచుమించు క్రీస యాభైవ సంవత్సరంలో వ్రాయబడి ఉంటే ప్రస్తావించడానికి మత్తయికి లేదా ఆయన పాఠకులకు కూడా తెలిసి ఉండేవి కాదు. నాలుగు మొదటి సువార్త యేసుక్రీస్తు ఇశ్రాయేలు ప్రజల మెస్సియా అని చూపించి దేవుని రాజ్య ప్రణాళికను వివరిస్తుంది. Stanley D Toussaint, Behold the King, a study of Matthew, పద్దెనిమిది నుంచి ఇరవై వరకు పేజీలు. యేసే నిజంగా మెస్సియా అయితే వాగ్దానం చేయబడిన రాజ్యం ఏమైంది అని ఒక యూదుడడుగుతాడు. పాత నిబంధన మెస్సియా ఈ లోకంపైకి మహిమాన్వితమైన ఒక గొప్ప ఆదర్శపాలనను తెస్తాడు. ఆ పాలనలో ఇశ్రాయేలు దేశానికి ఒక ప్రముఖమైన స్థానముంటుంది. ఆ దేశం తన యథార్థమైన రాజును తిరస్కరించింది గనుక రాజ్యానికేమైంది? రాజ్యం గురించి పాత నిబంధనలో ప్రత్యక్షపరచబడని రాజ్యాన్ని గురించి కొన్ని మర్మాలను మత్తయి తన సువార్తలో పొందుపరచాడు. ఈ మర్మాలు ప్రస్తుత యుగంలో రాజ్యం భిన్నమైన రూపాన్ని తీసుకున్నట్లు చూపిస్తున్నాయి. కాని వాగ్దానం చేయబడిన దావీదు రాజ్యం వంటి రాజ్యం భవిష్యత్ కాలంలో యేసుక్రీస్తు లోకానికి తన పాలనను స్థిరపరచడానికొచ్చినప్పుడు ఏర్పాటు చేయబడుతుంది. ఐదు మొదటి సువార్త మొదటి వచనంలో ఒక సంక్షిప్త వాక్యం ఉంది. అబ్రాహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఇక్కడ దావీదు పేరెందుకు కనిపించింది? యూదుల మనస్కు జనములకు తండ్రియైన అబ్రహాము ఎక్కువ ప్రాముఖ్యత గలవాడు కాడా? దేశాన్ని పాలించే రాజు దావీదు ద్వారా వస్తాడని బహుశా మత్తయి దావీదు పేరును పట్టికలో ఉంచి ఉండొచ్చు. రెండు సమూ ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం పదిహేడవ వచనం. యేసుక్రీస్తు తన స్వదేశానికి ఒక సందేశంతో వచ్చాడు. కాని దేవుని ప్రణాళికలో అతడి సందేశం తిరస్కరించబడింది. కాబట్టి ప్రపంచమంతటికీ అందరికీ చెందిన ఒక సందేశం అందబోతుంది. ప్రపంచంలోని అన్ని దేశాలకు వాగ్దానం చేయబడిన ఆశీర్వాదాలు అబ్రహాము ద్వారా దేవుడతనితో చేసిన నిబంధన ద్వారా వచ్చాయి. అపోడ్కా పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. మత్తయి తూర్పు దేశపు జ్దానులు. మత్తయి రెండు గంటల ఒక నిమిషం పన్నెండు సెకన్లు. గొప్ప విశ్వాసం గల శతాధిపతి ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం పదమూడవ వచనం మరియు ఇశ్రాయేలు అంతటిలో క్రీస్తు ఎన్నడూ చూడని గొప్ప విశ్వాసం గల కనాను స్త్రీ పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ఇరవై ఎనిమిదవ వచనం వంటి అన్యజనుల్ని చేర్చడం ప్రాముఖ్యత కలిగుంది. అంతేకాక ఈ పుస్తకం మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం అనే గొప్ప బాధ్యతగల ఆజ్ఞతో ముగుస్తుంది.